Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం చెప్పుకునేది ఏంటంటే, కొంతమందికి కొంచెం వచ్చినా విర్రవీగిపోతారు. ఇది అంటే ఏమిటొచ్చు విద్య అన్నిట్లో, ఎందులోనే కొంతమందికి ఏంటి, కొంతమంది ఏంటంటే చాలా ప్రావీణ్యత అన్నిట్లోనే, వంటల్లో రావచ్చు, చదువులో రావచ్చు, పద్యాల్లో రావచ్చు, పాటల్లో రావచ్చు. అలాంటి వాళ్ళని అసలు పట్టుకోలేము. అయితే కొంతమంది అలా అన్నీ వచ్చినా కూడా ఎంతో వినయ విధేయతగా ఉంటారండి. కొంతమంది చిన్న చిన్న విషయాలకి ఎక్కువ ఎక్కువ చేస్తారు. నా అంతటి వాళ్ళు లేరు, నేను ఇంత గొప్పవాళ్ళని, నేను అంత గొప్పదాన్ని, అంత గొప్ప వీడిని, ఇలా ఏవో గొప్పలు చెప్పుకుంటూ నాతో ఎవరు సమానం కాదు, రండి నాతో పో పోటీకి అని చెప్తూ ఉంటారు చూసారా. అలాంటివి ఎంత గర్వం ఉంటే దేవుడు అంత మొటికే వేస్తాడు. ఎప్పుడో అప్పుడు చూసి ఇప్పుడు బాగుంటుంది, మీరు మాట్లాడిస్తుంటారు, గర్వంగా విర్రవీగుతూ ఉంటారు. కానీ ఎక్కడో అక్కడ ఎప్పుడో అప్పుడు దేవుడు ఆ గర్వం ఉన్న వాళ్ళని అణచక తప్పదన్నమాట. ఎందుకండి గర్వం? మనకున్నది మనకుంది, వాళ్ళకున్నది వాళ్ళకుంది. వాళ్ళ దగ్గర ఉన్నది మన దగ్గర లేదు కదా. వాళ్ళకు రకమైన తెలివితేటలు ఉంటాయి, మన దగ్గర రకమైన తెలివితేటలు ఉంటాయి. దాని నుంచి మనం ఓ రెచ్చిపోవడం ఎందుకు, నీకేమీ లేదు, నేను ఎంత చెప్తే అంతే, నీకేం తెలుసు నాలో మాట్లాడతావు, చేదరించుకొని మన చిన్న చూపు చూసి మాట్లాడతారు చూసారా. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది. అయితే దీని ఒక ముందు ఒక కథ చెప్తాను, తర్వాత మిగిలిన మాట్లాడతాను. చాలా మంచి కథ దొరికింది దీని గురించి చెప్పడానికి. ఆ కథ విన్న తర్వాత మిగిలిన మాట్లాడదాం. అనగా ఒక ఊర్లో నుండి ఒక పండితుడు ఉంటాడు. చాలా అంటే అన్ని విద్యలోని అన్నమాట. ఒక వంట ఏంటి, ఒక మాట ఏంటి, ఓ పద్యం ఏంటి, ఓ పాట ఏంటి, అన్నిట్లో మంచిది ఆరితేరి తెలివైన వాడు బాగా ఉంటాడు. అయితే అతనికి అన్నీ ఉన్నాయి, కానీ అన్నిటితో పాటు అహంకారం కూడా, పొగరు, తల పొగరు అన్నీ ఎక్కువే ఉన్నాయి. ఎంత ఎవ్వరు చెప్పినా కూడా విండు. నా అంతటి వాడు లేడు ఈ రాజ్యంలోని, చూసుకోండి, నాతో ఎవరన్నా పోటీకి రండి చూస్తాను, నేను ఎంత గొప్పవాడిని, నేను ఇంత నాకు తెలిసిన నా తెలివితేటలు మీ అందరూ పనికిరాని వాళ్ళు, ఇలా చిన్న చూపు చూస్తూ ఉంటాడు అందరు. నేను చూస్తే ఎంతమందినో అంటాడు, ఎంత. అయితే ఈ రాజ్యంలో ఎవరైనా నాతో పోటీ పడి గెలిచేవాళ్ళు ఎవరైనా ఉంటారండి చూద్దాం. ఒకవేళ గెలిచారనుకోండి, నేను వెంటనే వాళ్ళు అందరి ముందు నేను తల గుండు గీయించుకుంటాను. వాళ్ళు ఓడిపోయి నేను గెలిచాను అనుకోండి, వాళ్ళు గుండు గీయించుకోవాలని చెప్తాడు. అంటే ఎంతోమంది ఏమిటి పెద్ద ఇంత పొగరుగా మాట్లాడుతున్నాడని ఎంతోమంది వస్తారు. ఏదో విధంగా తలకిందలు చేసి, తెలివైన వాడు కదా, కొంచెం తలకిందలు చేసి మోసం చేసి గెలిచేస్తూ ఉంటాడు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుంది. అయిపోతే అతను ఇంకా గర్వం పెరిగిపోతుంది. ఈయన కొన్ని రెండు మూడు రాజ్యాలు తిరుగుతాడు, ఇంకా గర్వం పెరిగిపోతుంది. అందుకు అతనితో గెలిచిన వాళ్ళు అంటూ లేరు. అయ్యో నాకు ఇంత విద్య ఉంది, ఎందుకు ఇంత గర్వం చూపించడం, ఇంత అహంకారం చూపించడం అని అనుకోడు. మొత్తానికైతే గెలిచిన వాడు. ఇలా ఎన్నో రాజ్యాలు తిరుగుతాడు, రాజ్యం రాజ్యం తిరుగుతాడు, ప్రతి రాజుగారిని కలుస్తాడు. నేను ఇంత పండితుడిని, నేను ఇంత వేదాంతుడిని, నేను నాకు ఇది తెలుసును, మీ రాజ్యంలో ఎవరిని ఉంటే పంపించండి చూద్దాం అంటాడు. సరే, ఎంతమంది అయినా ఎవరు ఓడిపోతారు. ఆఖరికి ఒక రాజ్యంలోకి వెళ్తారు. ఒక రాజ్యంలోకి వెళ్తారు. రాజు అని మహా బలవంతుడు, బలశుడు, తెలివైన వాడు.
ఎక్కడ అతనికి ఓటమంటూ లేదు. ఎక్కడ యుద్ధానికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, ఓటమంటూ లేదు అతనికి. అలా యుద్ధంలో గెలుచుకుంటూ గెలుచుకుంటూ ఉంటాడు. ఇతను వెళ్ళి ఇతను పోటీ అంటాడు. రాజుగారు మీ రాజ్యంలో ఎవరైనా ఉంటే చెప్పండి, నాతో పోటీ పడి గెలిస్తే నేను వాళ్ళు మీ అందరి ఎదురుండా గుండు గీయించుకుంటారు, వాళ్ళు ఓడిపోయి నేను గెలిచాను అనుకోండి వాళ్ళు గుండు గీయించుకోవాలంటాడు. రాజు ఆలోచిస్తాడు, వీడికి ఇంత పొగరుంది, ఇంత గర్వం ఉంది, వీడి గర్వాన్ని ఎలాగైనా అణగదొక్కాలి. ఎందుకంటే ఇంత విద్యున్నవాడు అసలు అణిగి మణిగి ఉండాలి. ఇంత మరి ఏమి నేర్చుకున్నాడు వీడు విద్యలోని? ఇంత విద్య నేర్చుకున్న అహంకారంతో గర్వంతో ఊగిపోయి అవతల వాళ్ళని చిన్న చూపు చూడడం, అవతల వాళ్ళని ఈసడించడం, ఇదేనా నేర్చుకున్నాడు. ఇతని గర్వాన్ని ఎలాగైనా సరే అణిచేయాలి అనుకుంటాడు. సరే అన్న, సరేనండి మీరు కొంచెం మా విశ్రాంతి భవనంలో విశ్రాంతి తీసుకోండి, నేను ఏర్పాటు చేస్తాను చూస్తానంటాడు. అయితే రాజ్యంలో ఎంతో ఎన్నో రకాల ప్రకటనలు చేయిస్తాడు రాజు. అతను వచ్చాడు, అతనితో గెలిచిన వాళ్ళకి మంచి మంచి బహుమతులు ఇస్తాను, అంతేకాదు అతని గర్వాన్ని అణిచి మన రాజ్యం పేరు నిలబెట్టాలి, ఎన్నో రకాలుగా అంటాడు. ఇప్పటిదాకా ఎక్కడ ఓటమి కూడా చూడలే కదా రాజు, అందుకని అంటాడు. సరే ఎవ్వరు కూడా మేము రాము ముందుకి మేము, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఈ సంగతి అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఎవరు వచ్చినా ఓడిపోతున్నారు. ఓడిపోవడం పోటీకి వెళ్ళడం ఎందుకు, ఆ గుండు గీయించుకోవడం మాకెందుకు మహారాజా, మీకు దండం, మీ పోటీకో దండం అని అందరూ పక్కకు తప్పుకుంటున్నారు. అప్పుడు మహారాజా ఒక ఒక ప్లాన్ వేస్తాడు. ఏమి, ఒక వంటవాడు ఉంటాడు, అతనికి ఒక్కటే కన్ను ఉంటుంది, పొట్ట విప్పితే అక్షరం రాదు, ఒక్క అక్షరం ఒక మాట కూడా సరిగ్గా మాట్లాడలేడు, అంత అలాంటి వాడు ఒక్క కన్నే ఉంటుంది. వస్తాడు, కూర్చో, అతనికి పిలిపిస్తాడు. పిలిపించి అంటాడు, ఇలాగే రాజ్యంలోకి ఒక అతను వచ్చాడు, అతనితో నువ్వు పోటీ పడాలి అని చెప్తాడు. దానికి వంటవాడు అంటే రాజుగారు రాజుగారు నేను ఏదో వంట తిప్పుకో గరిటె తిప్పుకొని వంటలు వండుకుంటున్నాను తప్ప నాకేం వచ్చినాను పోటీకి వెళ్ళమంటున్నారు, మహామహా వాళ్ళే భయపడుతుంటే నేనెంత అంటే, నీకొక్కటే చెప్తున్నాను నేను, నువ్వు మాట్లాడకు, ఏమైనా సరే నేను కూర్చోబెడతాను, నువ్వు మాట్లాడకు, నేను చెప్పేది చెప్ చేస్తూ ఉండు అంతే అని అంటాడు. సరే ఇంక తప్పదు కదా, మహారాజు దగ్గర ఆ పని పోతుందేమో, ఆ ఉద్యోగం పోతుందేమో, ఆ భయానికో భక్తికో రాజు మీద గౌరవంకో ఒప్పుకున్నాడు. ఆఖరికి తను పండితుడు కబురు పెట్టాడు, ఆ పండితుడు వచ్చాడు, కూర్చున్నాడు, ఇద్దరు ఎదురెదురుగుండా కూర్చున్నారు. రాజుగారు ఒకటే చెప్పారు, మా ప ఇతను మహాపండితుడు, అతనికి ఈ వంటవాడికి ఏం చేశారు, మంచి గెటప్ ఇచ్చారు, మంచి పండితుడిగా, ఒక విద్వాంసుడిగా, మంచి డబ్బున్నవాడిగా, మంచి వేషం వేయించి కుర్చీలో కూర్చోపెట్టేశారు. నువ్వు మాట్లాడకు అంతే, నువ్వు నేను చెప్పింది ఒకటి చేయాలి. అతను ఏం చెప్తాడు, ఇది సైకిల్తో పోటీ అని చెప్తాను అతనితోటి, నువ్వు కూడా సైకిలే చెయ్యి, నోరిప్పకంటాడు. సరే కూర్చుంటాడు, అయిపోతాడు. ఆ పండితుడిని పిలుస్తాడు. ఆ పండితుడిని పిలిచి ఆ పండితుడు చెప్తాడు, ఇది మహావిద్వాంసుడు, ఇలాంటి వాడు అలాంటి వాడు, ఈ పండితు ఈ వంటవాడిని పొగిడేస్తాడు. ఓకే రాజుగారు నాకు పోటీకి నేను సిద్ధమే అంటాడు ఆ పండితుడు. ఈ వంటవాడితో పోటీకి సరే అంటే ఇద్దరు ఉంటారు. అయితే ఒకటే ఒకటి మైనస్ పాయింట్, మా గురువు మా పండితులు గారికి కొన్నాళ్ళు మౌనవ్రతంలో ఉంటారు. ఆయన వాళ్ళు ఏమీ మాట్లాడరు కాబట్టి సైగలతో చెయ్యండి, మీరు సైగల్లో కూడా అన్నిట్లోనే దిట్ట అన్నారు కదా, మీరు సైగల్లో కూడా దిట్ట అయి ఉంటారు, గెలవ మీరే గెలుస్తారేమో, సైగలతోటే పోటీ అంటాడు. ఓ దానికి ఏముందండి అలాగేనండి అంటాడు. ఇతను కూడా ఒప్పించుకుంటాడు పంతులు. సైగలతో పోటీ మొదలు పెడతారు. పోటీ మొదలు పెట్టేసరికి ఈ పండితుడు ఒకటెత్తు ఒక వేలు ఇలా చూపిస్తాడు, అతను రెండు వేలు చూపిస్తాడు, ఇతను మూడు వేలు చూపిస్తాడు. చూపించేసరికల్లానేమో అతను ఈ ఎవరు ఈ పండితుడు, ఇతను కోపం వస్తుంది, పిడికలు బిగించి ఇలా ఊగిపోతూ ఉంటాడు, ఇలా చూపిస్తూ ఉంటాడు. చూపిస్తూ ఉండేసరికల్లానేమో అని రాజుగారు అనుకుంటా, ఆ పండితుడు అనుకుంటాడు, ఇదేంటి ఇలా చేసాడేంటి, పిడికలు బిగించేస్తున్నాడు ఏంటి అనుకుని సరే ఆలోచించాడు. బాబోయ్ మహారాజా, మా మీ అంత పండితులు ఎవరూ లేరు, మీ అంత గొప్పవాళ్ళు ఎవరూ లేరు, నేను ఇప్పటిదాకా ఓటమి ఎరగను, మీ దగ్గర మొదటిసారి ఓడిపోతున్నాను బాబోయ్ మహారాజా అని వచ్చి ఈ వంటవాడి కాళ్ళ మీద పడిపోయి, మహాపండిత నువ్వు నీ అంతటి గొప్పవాడు లేడు ఇలా అలా అందుకే ఎంత పొగడాలో భట్రాజు పొగడతాలంటారో అలా పొగుడుతూనే ఉన్నాడు. కాళ్ళ మీద పడ్డాడు, క్షమాపణలు చెప్పుకున్నాడు, పో మీరే గెలిచారన్నాడు. సరే అని చెప్పేశాడు, అయిపోయింది. అందరు ఎదురుగుండా ఓటమిని ఒప్పుకున్నాడు, అందరు ఎదురుగుండా గుండు గీయించుకున్నాడు. అప్పుడు మహారాజు పిలిచాడు అనమాట. ఎవరిని? ఈ పండితుడిని పక్కకి పిలిచాడు. పిలిచి అడిగాడు, నువ్వెందుకు ఏంటి అసలు మీ ఇద్దరు సైగలు చేసుకున్నారు, నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు, నువ్వు ఓడిపోయానన్నావు, నువ్వు ఎలా ఓడిపోయావు, ఆయన మా ప మా పండితుల వారు ఏం చెప్పారు, మీరేం చెప్పారు? మా పండితు మా పండితుల వారు మౌనవ్రతం కదా, అందుకే నిన్ను అడుగుతున్నానయ్యా, ఏం చేశారు, ఎందుకు ఓడిపోయావు, ఏంటి అసలు మీ సైగలకి అర్థం ఏంటి అని అడిగాడు. దాంతో చెప్తాడు అతనేమని, అతను చెయ్యి వేలెత్తి చూపించాడు కదా, చూపించినప్పుడేమోని దేవుడు ఒక్కడే అన్నట్టుగా నాకు అర్థమైంది. లేదు దేవుడు శివకేశవులు ఇద్దరని నేను చెప్పాను, లేదు అతను ముగ్గురు చూపించాడు, ముగ్గురు చూపించారు కదా నేను నలుగురిని చూపించాను. అంటే దా ముగ్గురు అంటే ఏంటంటే బ్రహ్మను కూడా కలుపుకొని అతను ముగ్గురు అనుకున్నాడు, నన్ను నేను నాలుగు చూపించాను. దాంతో అతను ఊగిపోయి ఇలా ఇలా పిడికిలు బిగించాడు కదా, బిగించారు కదా నేను భయపడిపోయాను. ఇతను ఎలాగో నేను ఇంత పెద్ద చాలా పెద్ద పండితుడు, నలుగురు ఎవరో నాకు తెలియలేదు, అందుకు వచ్చి క్షమాపణ చెప్పుకొని నేను ఓడిపోయాను ఒప్పుకొని గుండు చేయించుకున్నాను అంటాడు. అంటే మరి నాలుగోది ఏమిటి ఎందుకు అంటేనేమో అదే తెలియలేదు మహారాజా అంటాడు. అనేసరికి మళ్ళీ అలా కాదు, మీకు మరి ఇంత ముగ్గురు తెలిసేటప్పుడు నాలుగో తెలియకపోవడం ఏంటంటే, నాలుగు ఏంటంటే పిడికిలంటే ఈ ప్రపంచ ఈ భూలోకాన్నంతటిని కూడా పరిపాలించేది అందరూ కలిసింది ఒక్కటే, అన్నీ కలిపి ఒక్కటే, పిడికిలు మిగిస్తే అంతా ఒక్కటే అని కింద లెక్క వస్తుంది కదా, అదేనయ్యా మా ఇది మహారాజా, అంతకన్నా మరేం కాదు, అతను చెప్పింది కరెక్ట్, ఇంక నేను చెప్పడానికి అక్కడ ఏం లేదు, అందుకు నేను ఓడిపోయాను అనుకో అని నాకు తెలిసింది మహారాజా, అందుకే నేను ఓడిపోయాను ఒప్పుకున్నాను. ఆహా అలాగా అంటాడు. ఆ పండితుని పంపించేస్తాడు, గెలిచాడు కదా ఇతను అంటాడు, అయిపోయాను. ఇతను పంట రాజుగారు లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేమో ఈ వంటవాడికి కబురు పెట్టి పిలిపిస్తారు. ఏమిటి నువ్వు అతనితో ఏం సై చేసావు, ఎందుకు ఎందుకు అలా వెర్రి బాగా ఉగ్ర రూపం దాల్చావు, పిడికిలు బిగించావంటే, ఏం లేదు మహారాజా, నేను ఒకటి అన్నాను అనేసరి అతను ఏమన్నా అన్నాడు, నీకు ఒక్క కన్నే ఉంది, నాకు రెండు కళ్ళు ఉన్నాయని రెండు చూపించాడు. నాకు కోపం వచ్చింది. నా కోపం వచ్చి మూడు అన్నాను. మూడు అనేసరికి ఏంటి, నాకు మూడు రెండు ఒక్క కన్ను ఉన్నా మూడు కళ్ళతో సమానం అని నేను చెప్పాను. దాంతో అతనేమన్నాడు, నీ కన్ను నా కన్ను కలిపితే నా నీది ఒకటే కన్ను కానీ నాది నా మూడు కళ్ళు, నాకు నాలుగు కళ్ళు, నాకు మూడు కళ్ళు నాలుగు కళ్ళు, నాకు నాకు ఎక్కువ కళ్ళు, నాకు ఇంత తెలివితేటలు, నాకు ఇలాగా అలాగని చెప్తున్నాడు గురువుగారు అన్నాడు. దాంతో నాకు కోపం వచ్చింది. నన్ను వెక్కిరిస్తున్నాడు అనుకున్నాను. నన్ను నువ్వు గుడ్డివాడివి, నీకేమీ ఇలా నా నాలుగు చూపించారు, నువ్వు గుడ్డివాడివి, నీకేమీ చేత కాదన్నాడు. నాకు అర్థమైంది. అందుకని నేనేం చేశాను, కోపం వచ్చింది, ఒక్క గుద్దు గుద్దుదామా, మంచి భూమి నడుము మీద నాలుగు గుద్దులు గుద్దులంటే చచ్చిపోతావు జాగ్రత్త అన్నట్టు ఇలా ఊపాను గురువుగారు రాజుగారు. అది అతనికి భయపడిపోయి ఓడిపోయానని ఒప్పుకున్నాడు. నాకు అర్థం కాలేదు ఇందులోని, ఇది నేను నా ఉద్దేశం ఇది అంటాడు. అప్పుడు రాజుగారు అంటారనమాట. అప్పుడు రాజుగారు అతను ఏమనుకున్నాడో అన్నీ చెప్పి, చూసావా మనిషికి గర్వం అన్నది వచ్చిందనుకో, అతిగా అయిపోయిందనుకో, ఎక్కడో దగ్గర పడిపోవలసి వస్తుంది. అతి గర్వం చూపించి అన్ని రాజ్యాలు నేనే గెలిచేశాను, అన్నిట్లో నేనే పండితుడిని అనుకున్నాడు. ఇక్కడికి వచ్చి నీకు వంట చేసుకుంటూ పొట్ట విప్పితే అక్షరం రాని నీతోటి ఓడిపోయాడు. తెలివితేటలు ఉండాలి దేనికన్నాను, అంతేగాని అలాంటి వాడితోటి వాదన, అందుకే నేను నీకు చెప్పాను సైగలతోటని. నీ మనసులో ఉద్దేశాలు వేరు, అతని మనసులో ఉద్దేశాలు వేరు, నోరిప్పితే ఉద్దేశాలు తెలిసిపోయింది, నువ్వు ఓడిపోయి నువ్వు సైకిల్తో చేపట్టి నీ ఉద్దేశాలు నీకు తెలిసినాయి, నీ కోపం వచ్చింది తెలిసింది, కానీ అతను అది వేరే విధంగా అర్థం చేసుకున్నాడు. దేవుడు ఒక్కడే ఆ ప్రపంచాన్ని వెళ్తున్నాడు అని అతను అనుకున్నాడు. దాంతో నీ దగ్గర ఓడిపోయినట్టే కదా, అందుకతను అలా భయపడ్డాడు, అంతకన్నా మరేం కాదులే అంటాడు. చూసారండి, ఇదండి కథ. తెలివితేటలు ఉండొచ్చు, మంచి విద్యలు రావచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ అహంకారం అనేది పెరగకూడదు. చాలామంది అండి మనకేమో తెలియవు, వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, ఒకటికి రెండుసార్లు చెప్తారు, మనకు అర్థం కాకపోవచ్చు. అన్ని విషయాలు వెంట వెంటనే అర్థం కావు, కొన్ని అర్థం అవుతాయి, కొన్ని అర్థం కాతాయి, కొంతమంది చెప్పిన అర్థం అవుతాయి, కొంతమంది చెప్పని. మనం ఏంటి అని మళ్ళీ రిపీట్ చేసి అడిగామనుకోండి, అంత మొద్దు బుర్రా, ఏం అర్థం కాదు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని ఏదో కసురుకోవడం, చికాకు పడ్డం, ఆ చీదరింపకున్న తెలివితేటలు నాకుంటాయి, మీకున్న తెలివితేటలు మీకుంటాయి. నీకున్న నీకున్నదాన్ని నువ్వు ఒక దాంట్లో ప్రావీణ్యం సంపాదించావు, నేను ఒక దాంట్లో సంపాదించాను. నీది నాకు రాదు కదా, నేను ఎంత ప్రయత్నం చేసినా నాకు అందులో రాకపోవచ్చు. అలాగే నా నా దానిలో ఉన్న తెలివితేటలు నువ్వు సంపాదించకపోవచ్చు. కాబట్టి ఒకరినొకరు చిన్న చూపు చూసుకోకూడదు, గర్వం చేయకూడదు. వీలై మామూలు వంటవాడి కాలు పట్టుకున్నాడంటే ఎంత తెలివి తక్కువ వాడో అర్థమైపోతుంది, ఎంత గర్విష్టో అర్థమైపోతుంది, ఎంత మూర్ఖుడో కూడా తెలిసిపోయింది మనకి. కాబట్టి ఎప్పుడూ కూడాను ఇలా గర్వంగా ఉండకూడదండి మనం. అండి వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.